Hi friends, welcome to our channel. ఈ mimamsa నిన్న పెట్టిన వీడియోలో ఒక స్టోరీ చెప్పాడు కదండి. ఎవరో ఒక డాక్టరు మిలినీరో బిలినీరో వీడికి బాగా క్లోజు, ఇంకేంటేంటో స్టోరీ చెప్పాడు కదా. వీడి స్టోరీస్ మనకి ఏం కొత్తగా కాదులేండి. వీడి క్రియేటివిటీకి మెచ్చుకోవాలి. అసలు ఎట్లా క్రియేట్ చేస్తాడంటే అసలు నిజంగా జరిగిందేమో అన్నట్లే చెప్తాడనమాట. అసలు నిన్నే జరిగింది, ఇంతకు ముందే జరిగింది, సాయంకాలమే జరిగింది అని చెప్తా ఉంటాడు. సరే, వీడి స్టోరీస్ మనం వాడి స్టోరీ సంగతి తర్వాత చూద్దాము. వాడు ఏడుపు ఏదో ఏడుస్తున్నాడు, ఆ ఏడుపు సంగతి ఏదో చూద్దాం ఫ్రెండ్స్.
తను ఎమోషన్ అయింది. ఏమైందిరా, నేను లేనా నీకు, ఎందుకు ఇలా చేసావు అన్నాడు. చాలా బాధ అనిపిస్తుంది. నాకు చెప్పాలని ఎందుకు అనిపించలేదురా నీకు అన్నాడు. ఆ ప్రాబ్లమ్స్ ఎంత వచ్చి కలువు అన్నాడు. ఇప్పుడు వచ్చేసి ఇమీడియట్గా అన్నాడు. లేదు సార్, నేను దూరంలో ఉన్నా, నేను ముంబైలో ఉన్నా, నెక్స్ట్ వీక్ వస్తానని చెప్పా. తర్వాత సరే నేను మల్లరాజు సార్కి చెప్తా, మల్లరాజు సార్ మాట్లాడతాడు, సార్ చెప్తా నేను అన్నాడు. ఆల్రెడీ సార్ చెప్పాడు, కలిసాం.
విన్నారు కదా ఫ్రెండ్స్ వీడు ఏడుపేంటో. వీడు క్రియేట్ చేసింది ఫేక్ స్టోరీ, కానీ ఫేక్ స్టోరీలో రియల్గా ఏడుపు ఎలా వస్తుందని మీకు డౌట్ వస్తుంది కదా ఫ్రెండ్స్. దాని గురించి నేను చెప్తాను. వీడికి ఏడుపు ఎందుకు వచ్చిందంటే, వీడు ఫేక్ స్టోరీ క్రియేట్ చేసినా సరే మధ్యలో ఎలా ఏడవగలిగాడంటే, ఇప్పుడు వాడు ఉన్న ప్రజెంట్ సిచ్యువేషన్ అనమాట వాడి ఏడుపుకు కారణం. అది తలుచుకుని ఏడుస్తున్నాడు అనమాట. ఈ స్టోరీకి అనుగుణంగా మ్యాచ్ అయ్యేట్లు అక్కడ అట్లాగా మ్యాచ్ చేశాడనమాట వీడు. వీడు చేసిన స్కామ్కి వీడికి కర్మఫలం తిరిగి వచ్చిందనమాట. ఇది స్టార్ట్ అయిపోయింది, ఇది స్టేజ్ 1లో ఉంది. కానీ వీడు స్టేజ్ 1నే తట్టుకోలేక ఏడ్చేస్తున్నాడు. వీడి వల్ల మోసపోయిన ఇన్ని ఫ్యామిలీస్లో ఎంతమంది ఏడుస్తున్నారో, వీడు ఒక్కడు ఏడుస్తుంటే ఇప్పుడు వీడికి తెలిసి వస్తుందన్నమాట. ఒరే, నువ్వు స్టేజ్ 1నే తట్టుకోలేక ఇట్లా ఏడుస్తున్నావు, నీ ఫైనల్ స్టేజ్ పరిస్థితి ఏంట్రా? ఏరా, స్కాములు చేసిన డబ్బులతోటి తిని తాగి లగ్జరీ కారులో తిరిగేటప్పుడు ఎంజాయ్ చేసేటప్పుడు తెలియలేదా ఇది అనుభవించాల్సిన రోజున ఏడవాల్సి వస్తుంది అనేది? అప్పుడు తెలియలేదురా నీకు. ఇప్పుడు ఏడుస్తుంటే ఇప్పుడు తెలిసొస్తుంది కదా నీకు. అప్పుడేం కాలేదురా నీకు, ముందుంది ముసళ్ళ పండుగ, చాలా చాలా ఉంది. నీ వల్ల ఎంతమంది ఏడ్చారో అది మొత్తం కలిపి డబల్ టైం నువ్వు ఒక్కడవే ఏడుస్తావు. అది చాలా చాలా ఇప్పుడు స్టార్ట్ అయింది కదా నీ ఏడుపు, ఇది ఇంకా ముందు ముందు ఇంకా చాలా కంటిన్యూ అయిద్ది. నువ్వు దీన్ని ఇలాగే మెయింటైన్ చేసుకో.
వీడు ఎంతమంది ఆడవాళ్ళ ఉసురు పోసుకున్నాడో తెలుసా ఫ్రెండ్స్? ఉమక్క అని చెప్తూ ఉంటాడు కదా ఒక ఇన్వెస్టర్ అని చెప్పేసి, ఆవిడని వీడు వాళ్ళ ఇంటికి వెళ్తే వీడు పెళ్ళాము, ఆవిడ ఇంకొక ముగ్గురు నలుగురు ఇన్వెస్టర్స్ అందరూ కలిసి 2023 జూన్లో వాళ్ళ ఇంటికి వెళ్తే డబ్బులు ఇమ్మని అడగటానికి వీడి పెళ్ళాము నార్సింగి పిఎస్కి వెళ్ళి వాళ్ళు కొట్టడానికి వచ్చారు మా ఇంటి మీదకి అని చెప్పేసి ఉల్టా వాళ్ళ మీదే కేసు పెట్టింది. అది వీళ్ళు చేసిన ఘనకార్యాలు. ఇవన్నీ తిరిగి కొట్టకుండా ఏం చేస్తాయి ఫ్రెండ్స్? తప్పకుండా కొడతాయి. ఒక ఇన్వెస్టర్ పాపం వాళ్ళు అప్పు చేసి తీసుకొచ్చి పెట్టి వాళ్ళు వడ్డీలు కట్టుకుంటా పాపం ఆవిడ వాళ్ళ వైఫ్, ఆ ఇన్వెస్టర్ వాళ్ళ వైఫ్ ఎంత సఫర్ అయ్యి వీడిని అడిగిందంట, నువ్వు మగాడివైతే మా డబ్బులు మాకు తిరిగి ఇచ్చేరా అని. ఆమె ఎంత కడుపు మండితే ఆ మాట అంటది ఫ్రెండ్స్. ఎంతమంది ఆడవాళ్ళ ఉసురు పోసుకున్నారు వీళ్ళు, వీడు ఆడవకుండా ఉంటాడా? ఉమక్క అని చెప్తున్నాడు కదా ఫ్రెండ్స్ వీడు. ఆ ఉమా గారు రిసార్ట్ దగ్గరకు ఒకసారి వెళ్తే డబ్బులు అడగటానికి వీడి పెళ్ళాము ఆమెని నిన్ను చంపి బావిలో వేస్తాను, అడిగే దిక్కెవరు అని అడిగిందంట. వీడిప్పుడు మళ్ళీ వీడియోస్లో ఉమక్క ఉమక్క అని పత్తిత్తి కబుర్లు చెప్తున్నాడు. ఏరా 2023 మే 8 రోజు గుర్తుందారా నీకు? ఆ రోజు డబ్బులు ఇస్తాను ఆఫీస్కి రమ్మని చెప్పి మేము ఆఫీస్కి వస్తే, నేను మా హస్బెండ్ ఆఫీస్కి వస్తే అక్కడ ఫోన్ చేసి అక్కడ లేకుండా వెళ్ళిపోయి ఫోన్ చేసి నా మీద పోలీస్ కంప్లైంట్ ఇచ్చి నన్ను జైల్లో పెట్టిస్తానన్నావు కదరా, ఆఫీస్కి వచ్చి డబ్బులు అడుగుతున్నందుకు పోలీస్ కంప్లైంట్ ఇచ్చి జైల్లో పెట్టిస్తానన్నావు కదా. ఆ రోజు నేను ఏడ్చాను గుర్తుందారా నీకు? ఆ రోజు ఏడ్చాను కదా మీ ఆఫీస్లో, గుర్తుందా? చూడండి ఫ్రెండ్స్, ఇంతమందిని ఆడవాళ్ళని ఏడిపించి వాడు ఇంతమంది ఇన్వెస్టర్స్ని ఇన్ని ఫ్యామిలీస్ని సఫర్ చేసి ఇప్పుడు వాడు దొంగ ఏడుపులు ఏడుస్తున్నాడు. వీడికి ఇప్పుడే కాదు ఫ్రెండ్స్, ఇంకా ముందు ముందు చాలా ఉంది, చూద్దాం. Thank you all.